Tollywood senior hero megastar Chiranjeevi గారు టాలీవుడ్లోనే సక్సెస్ఫుల్ డైరెక్టర్గా పేరు తెచ్చుకున్న డైరెక్టర్ అనిల్ రావిపూడి దర్శకత్వంలో ఒక సినిమా మన ముందుకు రాబోతోంది. మెగాస్టార్ చిరంజీవి గారి సినీ కెరీర్లోనే 157 సినిమాగా ఈ సినిమా రాబోతుండడంతో ఈ సినిమాకి వర్కింగ్ టైటిల్గా మెగా 157గా ఫిక్స్ చేసిన విషయం తెలిసిందే. దీంతో ఈ సినిమాపై అంచనాలు ఆ రోజు నుంచి రోజు రోజుకి పెరిగిపోతున్న విషయం తెలిసిందే. డైరెక్టర్ అనిల్ రావిపూడి ఇటీవలే సంక్రాంతికి వస్తున్న సినిమాతో దాదాపు ఒక రీజనల్ మూవీగా 300 కోట్లు కలెక్షన్ చేసింది. మరోవైపు ఈ mega 157 సినిమాలో విక్టరీ వెంకటేష్ కూడా నటిస్తున్నట్లు తెలుస్తోంది. తాజాగా వెంకటేష్ గారు సంచలన వ్యాఖ్యలు చేశారట ఈ సినిమా గురించి. ఆయన మాట్లాడుతూ, మెగాస్టార్ చిరంజీవి గారితో ఈ సినిమాలో నేను నటిస్తుండడం చాలా అంటే చాలా అద్భుతంగా ఉండబోతోంది. రాబోయే రోజుల్లో ఈ సినిమా గురించి మరిన్ని విషయాలు మీ ముందుకు తీసుకొస్తా. డైరెక్టర్ అనిల్ రావిపూడి ఈ సినిమాని ఎంతో అద్భుతంగా తీర్చిదిద్దుతున్నారు. చిరంజీవి గారితో నా కామెడీ పంచులు హైలైట్ లెవెల్లో ఉండబోతున్నాయి. ఖచ్చితంగా ఈసారి 500 కోట్లు పక్కా ఈ సినిమాతో చిరంజీవి గారి సినిమాలో నటించడం నా అదృష్టంగా భావిస్తున్నానంటూ కొన్ని కీలక విషయాలు వెల్లడించారట హీరో విక్టరీ వెంకటేష్ గారు. ప్రస్తుతం వ్యాఖ్యలు వైరల్ అవుతున్నాయి టోటల్ తెలుగు ఇండస్ట్రీలో. మరోవైపు మెగాస్టార్ చిరంజీవి గారి లేటెస్ట్ సినిమాల విషయానికి వస్తే ప్రస్తుతం ఆయన కెరీర్లోనే 156వ సినిమా అయిన విశ్వంభర సినిమాతో ఫుల్ బిజీగా ఉన్నారు. ప్రస్తుతం ఈ సినిమా షూటింగ్ శరవేగంగా సాగుతోంది. ఈ సినిమాని ఈ ఏడాది ఆగస్టులో రిలీజ్ చేయనున్నారు.